హలో అండి, ఈ వీడియోలో మనం నేల క్షితిజాలు గురించి తెలుసుకుందాము. నేల ఏ ఏ పొరలతోటి ఉందో అనేది చూద్దాము. OAEBCR నేల నిర్దిష్టమైన సమాంతర పొరలలో ఏర్పడి ఉంటుంది. ఈ పొరలను క్షితిజాలు, హారిజన్స్ అని అంటారు. ఫస్ట్ మనం ఓ క్షితిజం గురించి తెలుసుకుందాం. నేలలోని సేంద్రియ పదార్థాలతో కూడిన పొర. రాలిపడిన ఆకులు నేలకు చేరి కుళ్ళిపోతాయి. వీటితో కలిసి ఉన్న మెత్తని నేలను హ్యూమస్ అని అంటారు. నేలపై పొర దీనితో ఏర్పడి ఉంటుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఓ క్షితిజం అనేది కుళ్ళిపోయిన ఆకులతోటి హ్యూమస్ అనేది మెత్తటి పదార్థం ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏ క్షితిజం, దీన్ని ఉపరితల మృతిక అని అంటారు, టాప్ సాయిల్ అని అంటాము. ఓ క్రింద ఈ పైన ఉంటుంది, అంతే కదా. ఓ కింద ఈ పైన. ముదురు రంగులో ఉండే ఈ పొరలో విత్తనాలు మొలకెత్తడం, మొక్క వేళ్ళు అభివృద్ధి చెందడం జరుగుతుంది. దీనిలో ఖనిజ లవణాలు, హ్యూమస్ కలిగి ఉంటాయి. పై పొర ఆకులతోటి కుళ్ళిపోయి హ్యూమస్గా ఏర్పడిన తర్వాత ఏ క్షితిజంలో మొక్కల వేళ్ళు అభివృద్ధి చెందుటకు ఈ హ్యూమస్ అనేది ఉపయోగపడుతుంది. అండ్ దీనిలో ఖనిజ లవణాలు కూడా ఉంటాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇది ముదురు రంగులో ఉంటుంది. నెక్స్ట్ ఈ క్షితిజం, నేలలో దీన్ని ఇంకుడు పొర అని అంటారు. ఇది లేత రంగులో ఉంటుంది. ఏలోనేమో ముదురు రంగులో ఉంటే ఈలోనేమో కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి లేత రంగులో ఉంటుంది. ఈ పొర మట్టి ఇసుకతో ఏర్పడి ఉంటుంది. ఈ పొర గుండా నీరు ఇంకేటప్పుడు నేలలోని లవణాలు, మట్టి రేణువులు నీటితో పాటు లోపల పొరలోకి చేరతాయి. అండ్ నెక్స్ట్ ఈ తర్వాత బి క్షితిజం, ఉపమృతిక అని అంటారు. దీన్ని సబ్ సాయిల్ అని అంటారు. ఈ పొరలో ఒండ్రు మట్టి, ఇనుము, అల్యూమినియం ఆక్సైడ్లు, కాల్షియం కార్బోనేట్ వంటి ఖనిజ లవణాలు ఉంటారు. ఇది లాస్ట్ టైం DSCలో వచ్చింది. ఏ పొరలో ఇనుము, అల్యూమినియం ఆక్సైడ్, కాల్షియం కార్బోనేట్ వంటి లవణాలు ఉంటాయి అని ఇచ్చారు. సో అది బి పొర అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ లవణాలు నీరు ఇంకేటప్పుడు పై పొరల నుండి పొరలోకి చేరతాయి. అండ్ నెక్స్ట్ క్షితిజం సి, దీన్ని రాతి పొర అంటారు. సిని సి ఇలా రాసినప్పుడు రాలాగా రాయొచ్చుగా, సో రాతి పొర అని అంటారు. ఇది పగిలిన రాళ్లతో ఏర్పడుతుంది. మొక్కల వేలు ఈ పొరలోకి చొచ్చుకొని పోలేవు. దీంట్లో చాలా తక్కువ సేంద్రియ పదార్థాలు ఉంటాయి. అండ్ లాస్ట్ వన్ ఆరు క్షితిజం, ఇది క్రమక్షయం చెందని కఠిన శిలలతో ఏర్పడి ఉంటుంది. ఇది నేలలోని అన్నిటికన్నా లోపలి పొర. ఈ పొరలన్నీ కలిపి నేల స్వరూపం అని అంటారు.